మీకు తెలుసా, శివుడి ప్రియస్థలమైన కేదార్నాథ్ ఆలయం సంవత్సరం పొడవునా తెరిచి ఉండదు. ఎందుకంటే ఇది హిమాలయాల్లో మంచుతో కప్పబడే పవిత్ర శైవక్షేత్రం. సముద్రమట్టానికి దాదాపు 12,0 అడుగుల ఎత్తులో ఉన్న ఈ ఆలయం అక్టోబర్ నుండి ఏప్రిల్ వరకు 6 నెలలు మంచుతో పూర్తిగా కప్పబడి ఉంటుంది. ఈ కాలంలో రోడ్లు మూసివేయబడతాయి. భక్తులకు ఆలయ ప్రవేశం అసాధ్యమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో శివుని విగ్రహాన్ని ఉఖిమఠ్ అనే గ్రామానికి తరలించి అక్కడే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కేదారనాథ్ ఆలయం గుహల్లో ప్రకృతి, పరమాత్మ రెండింటి మధ్య ఉన్న పవిత్ర సమతుల్యతను సూచిస్తుంది. ఈ యాత్ర కేవలం శరీరంతో కాకుండా మనసుతో చేయాలి. కేదారనాథ్కు చేరుకోవాలంటే దాదాపు 16 పాదయాత్ర చేయాలి. అది కష్టంగా అనిపించవచ్చు, కానీ శివుడు పిలుపు వచ్చిన వారికి అది తీపి యాత్ర అవుతుంది. అందుకే అంటారు, కేదార్ పిలిచినవాడే వెళ్ళగలడు. ఈ యాత్ర గురించి తెలుసుకొని మీ హృదయం స్పందించిందా? శివుని కృప క్షణం కూడా ఆలస్యం చేయదు. మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ్. లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.